హాయ్ గైస్, దొండకాయ వేపుడు ఇలా చేసుకున్నారంటే భలే టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయ్యాక ఇందులో అయితే కట్ చేసి పెట్టుకుని 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం అంత జీలకర్ర, అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ అనేవి బాగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి కడిగి పెట్టుకుని హాఫ్ కిలో వరకు దొండకాయలు అయితే నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపును కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లిడ్తో అయితే కవర్ చేసుకోండి. ఒక 20 మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూస్తే 70% ఆల్మోస్ట్ కర్రీ అనేది కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత కారం, అదేవిధంగా ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. అలాగే రసంలోకి the best combination అని చెప్పొచ్చు. Thank you so much watching అండి. Please like, share.